Welcome to RRR news Telangana.
రోగులకు మెరుగైన సేవలు అందించే విధంగా అన్ని రకాల వసతులు కల్పిస్తామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. పార్టీలకు అతీతంగా జిల్లాను ప్రగతి పథంలో తీర్చిదిద్దుతామని ఆయన అన్నారు. మహబూబ్ నగర్ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో జరిగిన అభివృద్ధి కమిటీ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. అంతకుముందు ఆసుపత్రిలో రేడియాలజీ హబ్ను, మాతా శిశు విభాగం, ఎంసీహెచ్ వార్డును, ఈఎన్టీ ఆపరేషన్ థియేటర్ను, ఓటీ కాంప్లెక్స్ను ఎంపీ డీకే అరుణాతో కలిసి ఆయన ప్రారంభించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, గతంలో ఎమ్మెల్యేగా పనిచేస్తున్న సమయంలో ఈ ఆసుపత్రి కేవలం 190 పడకలతో ఉండేదని, నేను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలోనే 490 పడకలకు ఈ ఆసుపత్రిని అప్గ్రేడ్ చేసుకుని మెడికల్ కాలేజీ ఏర్పాటు కోసం క్షేత్రస్థాయిలో పనులు పూర్తి చేసి తిరుమల హిల్స్లో స్థలం ఏర్పాటు కోసం ప్రణాళికలు సిద్ధం చేశామని, గా ఉన్న డీకే అరుణ కూడా సహకారం అందించారని ఆయన గుర్తు చేశారు. పార్టీలకు అతీతంగా రెట్టించిన ఉత్సాహంతో పనిచేయటానికి మేము సిద్ధంగా ఉన్నామని, మహబూబ్ నగర్ ఆసుపత్రిలో సేవలు హైదరాబాద్కు తగ్గ రీతిలో అందించే విధంగా భవిష్యత్తులో రాష్ట్రంలోనే ఉత్తమ ఆసుపత్రిగా మహబూబ్ నగర్ ఆసుపత్రి అభివృద్ధికి చేయుటకు తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో జిల్లా అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. RRR news reporter M Raghavendra, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా.
ఇప్పుడు మనకు దీని వెనక ల్యాండ్ ఉంది, పార్క్, అది పార్క్ కోసం చేద్దాం. వాళ్ళందరూ వాడుకుంటారు.
నా ఫోన్ పైన.
చలో.
కంప్లీట్ ఈ బ్లాక్ మళ్ళీ అక్కడ పోయి లైన్లో నిలబడాలి.
OP dispensary done.
MLA గారు.
పండి. అచ్చా, ఆ సందులో నుంచి ఇస్తారా?
అక్కడికి
స్టాక్ బాగానే ఉందా?
ఉన్నాయి సార్ ప్రస్తుతానికి.
మెడిసిన్స్
ఏమైనా ఉన్నాయా ఫెసిలిటీస్ ఏమైనా మనం చేస్తే మేము రిప్రజెంటేషన్ చేస్తాం. ఇప్పుడు బడ్జెట్ సెషన్లో వారు దాదాపుగా ఒక నెల రోజులు అక్కడే ఉంటారు. సో మనకు కావచ్చు.
ఏమి ఇవ్వచ్చు, వాళ్ళు ఏమి ఇస్తున్నారు?
మనం ఏమి యాక్సెస్ చేయొచ్చు?
మన RRC NMC respected seniors.
ముందుకెట్టు, ముందుకెట్టు.
Government general హాస్పిటల్లో ఇవాళ కమిటీ మీటింగ్,
బండి పెట్టలేరు. సరేనా?
హాస్పిటల్ కమిటీ మీటింగ్ రావడం జరిగింది. దాంట్లో భాగంగా హాస్పిటల్లో జరిగినటువంటి డెవలప్మెంట్స్ కూడా చూడడానికి కోసం హాస్పిటల్ అంతా కూడా విజిట్ చేయడం జరిగింది.
కిందికి
దీంట్లో హాస్పిటల్లో పేషెంట్లకి సౌకర్యాలు పెంచడానికి అనేక రకమైనటువంటి చర్యలు హాస్పిటల్ కమిటీ, జిల్లా కలెక్టర్ గారు, మరి హాస్పిటల్లో doctors and other committee members అంతా కూడా మంచి చర్యలు తీసుకుంది పేషెంట్స్ కోసం.
బిగ్ టీవీ కింద
అంటే ఈరోజు పేషెంట్స్ హాస్పిటల్కి వచ్చినటువంటి తర్వాత వాళ్ళు సర్జరీ తర్వాత, అంటే డెలివరీ తర్వాత కేర్ కానీ, ఆ తర్వాత ఐసీయూ కేర్ కానీ, వీటన్ని సర్జరీస్ అయిన తర్వాత కేర్ కానీ, ఇవన్నిటి కోసం కూడా మంచి వసతులు ఏర్పాటు చేశారు. ఉన్న మన హాస్పిటల్లోనే వాటికి స్పేస్ క్రియేట్ చేసి మంచిగా ఇప్పుడు ఈ హాస్పిటల్లో ఇక్కడనే వాళ్ళకి ఎక్కడో దూరం కాకుండా ఇక్కడ నుంచి అక్కడి నుంచి తీసుకొస్తే చాలా దూరం వరకు పోవాల్సి వచ్చేది వాళ్ళు ఐసీయూ కేర్ కోసము. సో పక్కనే ఆ కేర్ అంతా ఉండేటటువంటి విధంగా అక్కడ ఏర్పాటు చేసిండ్రు. ఆ ఎంఐసీయూ కేర్ ఏర్పాటు చేసిండ్రు. అదేవిధంగా ఇక్కడ గర్భిణీ స్త్రీలు హాస్పిటల్కి వివిధ డిఫరెంట్ కేసెస్ వస్తుంటాయి. ఒకసారి డెలివరీ టైంలో ఒక్కొక్కరికి ఈజీ డెలివరీ అవుతే, కష్టం డెలివరీ అయితే, డెలివరీస్లో కూడా అనేక సమస్యలతో కూడా ఉంటే ఒక్కోసారి కేసెస్ ఉంటాయి. సో అటువంటి కేసెస్ కూడా ఇక్కడ డీల్ చేస్తూ ఉన్నారు చక్కగా. మిగతా జిల్లాల నుంచి, అంటే జిల్లాలో అనేక జిల్లాలు అయినాయి, అయినప్పటికీ కూడా ఇటు గద్వాల్ కానీ, అటు కొడంగల్ కానీ, ఇటు జడ్చర్ల కానీ, ఏ ప్రాంతం నుంచైనా జిల్లా నలుమూలల నుంచి, ఉమ్మడి జిల్లా నలుమూలల నుంచి ఎక్కడి నుంచి వచ్చినా కూడా పేషెంట్స్కి ఆ క్రిటికల్ కేసెస్ని కూడా హ్యాండిల్ చేస్తూ వారిని చక్కగా ఇక్కడ వైద్యం అందిస్తున్నటువంటి విధంగా హాస్పిటల్లో అన్ని వసతులు ఇక్కడ ఏర్పాటు చేసినారు. సో ఇక్కడ కొత్తగా మెడికల్ కాలేజ్ కూడా మరి ఏదైతే రన్ అవుతా ఉందో దాంట్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున మెరుగైనటువంటి సేవలు ఇక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ స్థాయిలో కూడా మహబూబ్ నగర్లో తొందర లోపలనే మనకు అందుబాటులో రాబోతున్నది. సో దానికి సంబంధించి ఇక్కడ నుంచి హైదరాబాద్ వరకు పోకుండా లేదా ఇంకా ఇది కాకుండా ఇక్కడనే ఆ గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఇక్కడనే ఆ వసతులన్నీ అందించేటటువంటి విధంగా కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం యొక్క నిధుల ద్వారా ఈ హాస్పిటల్ని ఇంకా అభివృద్ధి పదంలోకి తీసుకొచ్చేటటువంటి విధంగా మరి ఇక్కడ శాసనసభ్యులుగా ఉన్నటువంటి యెన్నం శ్రీనివాసరెడ్డి గారు కానీ, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కానీ, మనం అందరం కూడా కలిసి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఈ హాస్పిటల్స్లో ఉండాల్సినటువంటి వసతులను అన్నింటినీ కూడా ఎంత సాధ్యమైతే అంత మెరుగైనటువంటి సేవలు అందించడానికి అవసరమైనటువంటి వసతులను ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రాష్ట్రము మరి కేంద్ర ప్రభుత్వాల యొక్క నిధులతో అవసరమైతే ఇంకా రాష్ట్ర ప్రభుత్వ నిధులు కానీ, కేంద్ర ప్రభుత్వ నిధులు కానీ అవసరమైన మేరకు తీసుకొచ్చేటటువంటి విధంగా కూడా ప్రయత్నం చేసి ఈ హాస్పిటల్ని మరి ఉమ్మడి జిల్లాలో ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే విధంగా దీన్ని తీర్చిదిద్దుతామని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తాను.
సందర్భంగా కొన్ని యూనిట్స్ని ఇనాగ్రేట్ చేసుకున్నాం. అలాగే ఎంఐసియును కూడా, క్రిటికల్ కేర్ యూనిట్ కూడా పెట్టుకున్నాం. గతంలో నేను ఎమ్మెల్యేగా బీజేపీ పార్టీ నుంచి ఉన్నా. అప్పుడు డీకే అరుణ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి మంత్రిగా ఉన్నారు. 190 బెడ్ హాస్పిటల్ ఉన్నప్పుడు మేమిద్దరం కూడా అనుకోని దీన్ని వారు కృషితోటి 490 బెడెడ్ హాస్పిటల్గా తయారు చేసుకున్నాం, అప్గ్రేడ్ చేసుకున్నాం. ఆ రోజు కొత్త బిల్డింగ్లు కూడా కట్టుకున్నాం. అదేవిధంగా జిల్లాకు మెడికల్ కాలేజ్ కావాలని చెప్పి మేము నిర్ణయం తీసుకొని ఇప్పుడు తిరుమల హిల్స్ అవతల ఉన్న ల్యాండ్ను కూడా రెవెన్యూ వాళ్ళతోటి మాట్లాడి దాన్ని హాస్పిటల్ కోసం ఇయర్మార్క్ చేయడం మరొకసారి మహబూబ్ నగర్ ప్రజలకు గుర్తు చేస్తూ ఉన్నా. ఆ రోజు గ్రౌండ్ వర్క్ జరిగింది. దాంట్లో మంత్రిగా ఉన్న డీకే అరుణ గారి చొరవ ఉంది. ఇక్కడ ఎమ్మెల్యేగా నేను వారి దృష్టికి సమస్యలు తీసుకొని పోతే ఆ రోజు మెడికల్ కాలేజ్ కోసం అన్ని ఫార్మాలిటీస్ కూడా పూర్తి చేసి, ఇంకా ఎలక్షన్స్ అయిపోయినాయి కాబట్టి అది ఆగిపోయింది. ఇప్పుడు వారు బీజేపీ ఎంపీగా ఉన్నారు, నేను కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నా. కాకపోతే పార్టీలు ఏదైనా సరే రాజకీయాలకు అతీతంగా గతంలో ఎట్లయితే మహబూబ్ నగర్ పట్టణ అభివృద్ధి కోసం ఒక జిల్లా హెడ్ క్వార్టర్గా దీనికి కావాల్సిన సౌకర్యాల కోసం కలిసి పనిచేసినామో, ఇప్పుడు కూడా అదే విధంగా ఇంకా రెట్టించిన ఉత్సాహంతో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు వైద్యం విషయంలో ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా వారు చేస్తానని చెప్పి ముందుకొచ్చిండ్రు. భవిష్యత్తులో కేంద్రం నుంచి ఇంకేమైనా హాస్పిటల్స్ మనం ఇక్కడికి తీసుకురాగలుగుతామా అని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాం. మన జిల్లా కలెక్టర్ గారు కూడా వైద్యం పేద ప్రజలకు అందాలి, మంచి వైద్యం అందాలన్న ఉద్దేశంతో రెగ్యులర్గా మానిటర్ చేస్తూ ఉన్నారు, విజిట్ చేస్తూ ఉన్నారు. లోకల్ బాడీ అడిషనల్ కలెక్టర్ గారిని దీనికి ఇన్ఛార్జ్గా పెట్టారు. వారి చొరవతోటి కూడా ఈరోజు కొన్ని ప్రారంభోత్సవాలు జరిగినాయి. అంటే అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసి ఒక టీం లాగా ఈ మహబూబ్ నగర్లో ఉన్న ఈ జనరల్ హాస్పిటల్ని అన్ని సౌకర్యాలను వాటికి సమకూర్చి పేద ప్రజల కోసం సేవ చేయాలన్న సంకల్పంతో ఉన్నాం. కొత్త మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా తయారు కాబోతా ఉంది. అది పూర్తయిన తర్వాత, తొందరలోనే పూర్తి చేసుకొని, అది పూర్తయిన తర్వాత ఈ హాస్పిటల్ ప్రమిసెస్ని ఏం చేయాలి, దీన్ని ఎట్లా అప్గ్రేడ్ చేయాలని కూడా ఆలోచన చేస్తాం. ఖచ్చితంగా ఈ మొత్తం ఉమ్మడి జిల్లాకు ఎవరికి ఏ ఆపద వచ్చినా సరే వారు మహబూబ్ నగర్కి వచ్చేటట్టుగా, ఇక్కడ హాస్పిటల్లో ఉచిత వైద్యం చేసుకునేటట్టుగా ఇక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. ఆ ప్రకారంగా మేము పనిచేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం.